మీ అబ్బాయిని మందులో పెట్టి మాయ మాటలు చెప్పి మా అమ్మాయిని తీసుకెళ్లిపోదామని. చాలు చాలండి, మీ అబ్బాయి గుణగణాలేమిటో బుద్ధులేమిటో మేము తెలుసుకోవద్దా? ఒక యుగంలో సీత అంటాడండి, ఒక యుగంలో రాధ అంటాడండి. యుగానికి ఒక అమ్మాయి ఎలా నమ్ముతామండి మీ వాణ్ణి?
ఆ మాటకొస్తే మీ అమ్మాయిని మేమెలా నమ్మాలి? పేరుకేమో లక్ష్మి అంట, ఒక్క చోట నిలవదంట. ఒక్క నిమిషం కూడా నిలవనిది రేపు మా అబ్బాయిని వదిలేసి వెళ్ళదని మాకేంటి గ్యారంటీ? అలాంటి అమ్మాయి మాకొద్దమ్మా, మీ దగ్గర పెట్టుకోండి.
ఉంచుకుంటాం, మాకేమైనా బరువా కరువా? అదేమవుతారు? మచ్చవుతారు.
చేపల వాసన.
ఎలా ఒప్పుకున్నామో ఏమిటో ఈ సంబంధానికి.
మీ అమ్మాయి ఎక్కడ పుట్టింది? పద్మంలోనా? బురద. అమ్మో, మా అబ్బాయి, ఆ అబ్బాయికి అసలు ఇష్టం లేదు.
మీ అబ్బాయికి ఏమిష్టం?
మా అబ్బాయికి కొండలు అడవులు అంటే ఇష్టం.
మా అమ్మాయిని అడవిలో వదిలేద్దామని.
పోనీ మీ అమ్మాయికి ఏం ఇష్టం?
మా అమ్మాయికి తులసి దళం.
అంటే మా అబ్బాయిని తూచేద్దామనా?
మేం తగ్గాలా? మీరే తగ్గాలి. మేం తగ్గాలా?
మేమెందుకు తగ్గాలి?
మీ అబ్బాయిని మందులో పెట్టి మాయ మాటలు చెప్పి మా అమ్మాయిని తీసుకెళ్లిపోదామని. చాలు చాలండి, మీ అబ్బాయి గుణగణాలేమిటో బుద్ధులేమిటో మేము తెలుసుకోవద్దా? ఒక యుగంలో సీత అంటాడండి, ఒక యుగంలో రాధ అంటాడండి. యుగానికి ఒక అమ్మాయి ఎలా నమ్ముతామండి మీ వాణ్ణి?
ఆ మాటకొస్తే మీ అమ్మాయిని మేమెలా నమ్మాలి? పేరుకేమో లక్ష్మి అంట, ఒక్క చోట నిలవదంట. ఒక్క నిమిషం కూడా నిలవనిది రేపు మా అబ్బాయిని వదిలేసి వెళ్ళదని మాకేంటి గ్యారంటీ? అలాంటి అమ్మాయి మాకొద్దమ్మా, మీ దగ్గర పెట్టుకోండి.
ఉంచుకుంటాం, మాకేమైనా బరువా కరువా? అదేమవుతారు? మచ్చవుతారు.
చేపల వాసన.
ఎలా ఒప్పుకున్నామో ఏమిటో ఈ సంబంధానికి.
మీ అమ్మాయి ఎక్కడ పుట్టింది? పద్మంలోనా? బురద. అమ్మో, మా అబ్బాయి, ఆ అబ్బాయికి అసలు ఇష్టం లేదు.
మీ అబ్బాయికి ఏమిష్టం?
మా అబ్బాయికి కొండలు అడవులు అంటే ఇష్టం.
మా అమ్మాయిని అడవిలో వదిలేద్దామని.
పోనీ మీ అమ్మాయికి ఏం ఇష్టం?
మా అమ్మాయికి తులసి దళం.
అంటే మా అబ్బాయిని తూచేద్దామనా?
మేం తగ్గాలా? మీరే తగ్గాలి. మేం తగ్గాలా?
మేమెందుకు తగ్గాలి?
మీ అబ్బాయిని మందులో పెట్టి మాయ మాటలు చెప్పి మా అమ్మాయిని తీసుకెళ్లిపోదామని. చాలు చాలండి, మీ అబ్బాయి గుణగణాలేమిటో బుద్ధులేమిటో మేము తెలుసుకోవద్దా? ఒక యుగంలో సీత అంటాడండి, ఒక యుగంలో రాధ అంటాడండి. యుగానికి ఒక అమ్మాయి ఎలా నమ్ముతామండి మీ వాణ్ణి?
ఆ మాటకొస్తే మీ అమ్మాయిని మేమెలా నమ్మాలి? పేరుకేమో లక్ష్మి అంట, ఒక్క చోట నిలవదంట. ఒక్క నిమిషం కూడా నిలవనిది రేపు మా అబ్బాయిని వదిలేసి వెళ్ళదని మాకేంటి గ్యారంటీ? అలాంటి అమ్మాయి మాకొద్దమ్మా, మీ దగ్గర పెట్టుకోండి.
ఉంచుకుంటాం, మాకేమైనా బరువా కరువా? అదేమవుతారు? మచ్చవుతారు.
చేపల వాసన.
ఎలా ఒప్పుకున్నామో ఏమిటో ఈ సంబంధానికి.
మీ అమ్మాయి ఎక్కడ పుట్టింది? పద్మంలోనా? బురద. అమ్మో, మా అబ్బాయి, ఆ అబ్బాయికి అసలు ఇష్టం లేదు.
మీ అబ్బాయికి ఏమిష్టం?
మా అబ్బాయికి కొండలు అడవులు అంటే ఇష్టం.
మా అమ్మాయిని అడవిలో వదిలేద్దామని.
పోనీ మీ అమ్మాయికి ఏం ఇష్టం?
మా అమ్మాయి.